మామిడికాయలు తెంపుతున్నాం మేము ఆఫ్రికాలో. సి మామిడికాయలు తెంపుతున్నాం. ఇగో తెంపు తెంపు, కుప్పే కుప్పే ఈటింగ్. ఓకే, మామిడికాయలు తెంపుతున్నాం మేము. అయితే మామిడికాయలు తింటున్నాం. ఇప్పుడు డ్యూటీ లంచ్ అవరు, లంచ్ చేస్తున్నాం. అందుకే ఇప్పుడు వచ్చినాం, బయటకు వచ్చినాం. ఇదే కంపెనీలోనే ఉంటుంది మామిడి చెట్టు, చూపిస్తాం మీకు. తెంపుతుండు మామిడికాయలు తెంపుతుండు, చూసుకో. పైన ఇక్కడ రెండు కాయలు ఉన్నాయి. ఈ చెట్టు బాగా వస్తుంది పంచాయతీ, స్వీట్ ఉంటుంది బాగా. మ్యాంగో మ్యాంగోస్ బాగా స్వీట్ ఉంటుంది. కుపే కుపే చూడండి ఫ్రెండ్స్, ఆఫ్రికాలో మామిడికాయలు తెంపుతున్నాం, మ్యాంగోస్. నా కోసం కష్టపడుతున్నాడు తెంపనీకి. ఉండు ఇక్కడ ఉండు, జరసేపు ఉండు, నీకు కట్ చేసి ఇస్తాను నీకు అని చెప్తుండు. చూసారా ఫ్రెండ్స్, నా కోసం ఎంత కష్టపడుతున్నాడు వీడు. ఓ అక్కడ పైన చూస్తూ పైన కట్ చేస్తున్నాడు. కనిపిస్తుందా ఫ్రెండ్స్? కనిపిస్తూనే ఉంటుంది. అక్కడ పైన కనిపిస్తుండు. ఇతను మా మేడ వాళ్ళ తమ్ముడు. వచ్చి ఆఫ్రికాకు సిక్స్ మంత్ అవుతుంది వచ్చి. ఇతను అల్జీరియా కంట్రీ, అరబిక్ మాట్లాడతాడు, ఇంగ్లీష్ అయితే రాదు. నేనే ఫోన్లో ట్రాన్స్లేషన్ చేస్తా. ఫ్రెంచ్ కొంచెం కొంచెం వస్తుంది. మన ఫుడ్ అది తినరు, ఇలా ఫుడ్ డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళ ఫుడ్ మనం తినలేము, మన ఫుడ్ వాళ్ళు కూడా తినలేరు. చూసారా ఫ్రెండ్స్, ఈయన
Mam da sokra me tɩ fo wʋlgd we fo tara oomlem.
సి పని బాగా చేస్తాడు, పని మస్తు పని చేస్తాడు ఈయన. ప్లస్ మొత్తం ఈయన కావాలంటాడు, అన్ని అన్నీ చేస్తాడు. Hi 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 talking, hi బోజు talking బోజు. Okay Messi.